Humbleness results in holiness, holiness results in happiness. ఎవరు సంతోషంగా ఉండేవారు చెప్పండి? పరిశుద్ధంగా జీవించేవాడు. ఎవరు పరిశుద్ధంగా జీవిస్తారు చెప్పండి? తను తను తగ్గించుకునేవాడు. ప్రభా, నేను నీతిమంతుణ్ణి కాదయ్యా, నువ్వు ఆశించినంతగా జీవించేవాడిని కాదయ్యా, నాలో లోపాలు ఉన్నాయ్యా, నా నోరు సరైంది కాదయ్యా, నా శరీరము సరిగ్గా లేదయ్యా. ఆ దొంగ, యేసో, మేము చేసిన పాపాలకి మాకు శిక్ష సరే, కానీ నువ్వేం తప్పు చేశావయ్యా? పక్కవాడు ఏమంటున్నాడు? నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని రక్షించేసేయి. అప్పుడు దొంగ అంటున్నాడు, ఒరే, నువ్వు నేను చేసిన పాపిష్టి పనులను బట్టి మనం శిక్ష భరిస్తున్నావురా, ఈ శిక్ష మనకు తప్పదురా, ఈ శిక్ష మనకు తగ్గునురా, చేసిన పాపం ఊరికి ఎలా పోతుందిరా? తన తప్పును ఒప్పుకుంటున్నాడు. మనం తప్పు చేశాం, శిక్ష భరించాలి, ఒప్పుకుంటున్నాడు. ఆ ఒప్పుకోలుతనం కావాలంటే తగ్గింపు తత్వం కావాలి. వాడేమంటే గర్వం, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని రక్షించేసే. అసలు రక్షించబడ్డానికి హక్కు ఎక్కడుంది? అది దారుణం. తప్పు చేసిన మనం శిక్షించబడుతున్నాం, అది మనకు ప్రాయశ్చిత్తం, అనుభవించక తప్పదు. అప్పుడు వాడు తన తప్పును తెలుసుకున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. యేసును చూసి అన్నాడు, యేసు, నీ రాజ్యముతో నీ వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా? యేసు వెంటనే అన్నాడు, నిశ్చయముగా నేడు నీవు నాతో పాటు పరదేశులో ఉంటావు. ఎంత అద్భుతం అండి. తగ్గించుకున్నవాడేమో రక్షించబడ్డాడు, హెచ్చించుకున్నాడేమో నరకానికి గెంటివేయబడ్డాడు. తగ్గించుకోండి. పరిశుద్ధంగా జీవించాలని ఆశపడుతున్నారా? తగ్గించుకోండి. సంతోషంగా జీవించాలని ఆశపడుతున్నారా? పరిశుద్ధంగా జీవించండి. ఈ మాట మర్చిపోకండి. పరిశుద్ధంగా జీవించాలని ఆశపడుతున్నారా? తగ్గించుకోండి. సంతోషంగా జీవించాలని ఆశపడుతున్నారా? పరిశుద్ధంగా జీవించండి. ఎందుకని? Happiest holiest man is happiest man. A humble man is a holy man. పరిశుద్ధుడు సాధారణంగా తగ్గింపు కలిగి జీవిస్తాడు. ఆ తగ్గింపు తత్వమే తను మరింత పరిశుద్ధుని చేస్తుంది. పరిశుద్ధంగా జీవించేవాడే బహు సంతోషంగా జీవిస్తాడు. ఈరోజు మనకు సంతోషం కావాలా? పరిశుద్ధంగా జీవిద్దాం. పరిశుద్ధత కావాలా? దీనత్వం కలిగి జీవిద్దాం.